ఈ టేక్మాల్ ఆదర్శ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరును మరి బీజేపీ చెప్పినట్టు మిత్రుడు ఒక తడిపార్ నుంచి మరి గృహమంత్రిగా, హోమ్ మినిస్టర్గా, మన దురదృష్టం మళ్ళీ ఆయన ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించడం, అది కూడా పార్లమెంట్లో. మరి ఆయన ఆయనకు యాద్ చేస్తే స్వర్గం దొరుకుతుందా, దేవునికి యాద్ చేస్తే స్వర్గం దొరుకుతుంది అన్నట్టు మాట్లాడిండు. మరి ఆయన ఒక మనోవాది. అసలు వాళ్ళ ఉద్దేశమే ఎప్పటికైనా ఈ బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని ఖతం పెట్టాలి, వాళ్ళ ఉద్దేశమే అది ఉన్నది. కాబట్టి ఏ పార్టీకైనా ఒక ఏదైనా దాని మీద కొట్లాడతారు. కాంగ్రెస్ కానీ, మరి టీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ కానీ, ఏ పార్టీ అయినా వాళ్ళు ప్రజల ఇబ్బందులు చూసి మనం ఏ ఇది చేస్తాం అది చేస్తామని మరి ఎన్నికలకు వస్తారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మరి మనువాదం మీద, మతం మీద మరి ఆ విధంగా వాళ్ళు ఎన్నికలు వచ్చేటోళ్ళు. కాబట్టి ప్రజలు దయచేసి ఒకటి ఆలోచించుకోవాలి. ఎప్పటికైనా ఇది చాలా డేంజర్ అనేది. ఒకవేళ రాజ్యాంగం లేకుంటే మరి మనువాదం వస్తే మరి వాళ్ళు మనుస్మృతిని లాగు చేసి మరి బీసీలకు, ఎస్సీలకు, ముస్లింలకు, ఎస్టీలకు అందరూ కూడా వాళ్ళ కాళ్ళ కింద తొక్కి బతికియాలని వాళ్ళ ఉద్దేశం ఉన్నది. మరి ఆసాం ముఖ్యమంత్రి కూడా మరి మొన్న ఏదో సందర్భంగా వాళ్ళు మరి వాళ్ళ మనువాదాన్ని బయటకు తీసి అన్ని కులాల వారు మిగిలిన, అంటే బ్రహ్మన్ సిక్స్ పెట్టి అన్ని కులాల వారు మిగిలిన మా కాళ్ళకు కిందనే మీరు మాకు ఖాళీ పని చేయడానికి ఉండిపోతారని డైరెక్ట్గా చెప్పిన సందర్భం ఉన్నది. కాబట్టి అందరు దయచేసి గమనించి ప్రజలు మరి బీజేపీకు ఈ దేశం నుంచి ఖతం పెట్టాలని కోరుకుంటూ, మరి ఈరోజు అంబేద్కర్ గారిని చెప్పే విధంగా ఆయన చెప్పులకు కూడా వాల్యూ కాదు నీది అమిత్ షా. అమిత్ షా నువ్వు ఒక తడిపారు ఉన్నావు. నిన్ననే ఫేస్బుక్లో ఫోటోలు చూసినాం, నీకు ఎట్లా తీసుకుపోతారు పోలీసు వాళ్ళు కొట్టి. మరి ఈరోజు నువ్వు మతం పేరు చెప్పి ఈవీఎంగా దొంగలు దొంగలు పంచుకున్నట్టు ఈరోజు నువ్వు హోమ్ మినిస్టర్గా ఉండి మరి మా అంబేద్కర్కు చెప్పడం ఇది ఎక్కడ సమంజసం? కాబట్టి నువ్వు ఇది క్షమాపణ చెప్పాలి, లేదంటే నీ మంత్రి పదవికి నువ్వు రాజీనామా చేయాలని ఈ పెద్దల సమక్షంలో అందరూ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై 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 భీమ్, జై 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 భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.